ఫ్రెండ్స్, ఈ వీడియోలో నాలుగు రకాలుగా పనిచేసే, మూడు రకాలుగా ఉపయోగించుకోదగ్గ హలోనిక్స్ కంపెనీకి సంబంధించినటువంటి పోర్టబుల్ రీఛార్జ్ ఎల్ఈడి బల్బ్ని మీకు చూపించబోతున్నాను. బల్బ్ చూసే ముందు బాక్స్ ఎలా ఉంది, బాక్స్ మీద ఉన్నటువంటి డీటెయిల్స్ ఇవన్నీ ఒకసారి చూద్దాం. బాక్స్ ఈ విధంగా అయితే ఉంటుంది. Halonix prime portable inverter light అన్నది ఇక్కడ మెన్షన్ చేశారు. బల్బ్ ఎలా ఉంటుంది, అలాగే ఒక ఫిగర్ని ఇక్కడ ఇస్తున్నారు. యూజర్ మాన్యువల్ కూడా ఈ బాక్స్ మీదే ఇస్తున్నారు, పేపర్ అడిషనల్గా అయితే లేదు. ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటన్నది ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. అవన్నీ కూడా మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇక ఎంఆర్పి విషయానికి వస్తే ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు దీని మీద ప్రింట్ చేయబడి ఉంది. దీన్ని నేను ఎంత కొన్నానో లేదంటే ప్రెజెంట్ రేట్ ఎంత ఉన్నదన్నది మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను, అక్కడి నుంచి మీరు చూసి తెలుసుకోవచ్చు. ఇక బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత బల్బు ఈ విధంగా అయితే ఉంటుంది. ఎల్ఈడి బల్బు ఎలా ఉంటుందో అదే విధంగా ఇది ఉంది, కానీ దీన్ని మనం వేరు వేరు విధాలుగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇంకా లోపల కనుక చూసినట్లయితే type A to C type cable ఒకటి ఇస్తున్నారు, ఇది రీఛార్జ్ చేసుకోవడానికి. దీన్ని మనం హోల్డర్లో పెట్టము, మొబైల్ ఛార్జర్ ఉంటుంది కదా, మొబైల్ ఛార్జర్ ద్వారా దీన్ని రీఛార్జ్ చేసుకుంటూ ఉపయోగించుకోవచ్చు. ఇక మనం బల్బు కనుక చూసినట్లయితే చూడండి, పైన డిఫ్యూజర్ అంతా ఎల్ఈడి బల్బ్ ఎలా ఉంటుందో అదే విధంగా ఉంది. లోపల ఉన్నటువంటి ఎల్ఈడి మాత్రం ఫైవ్ what support చేస్తుంది, అంటే ఫైవ్ what LEDs అయితే ఉంటాయి. అలాగే దీని యొక్క లైటింగు త్రీ హండ్రెడ్ ల్యూమెన్ అని వీళ్ళు మెన్షన్ చేస్తున్నారు. దీని మీద చూసినట్లయితే టోటల్ ఇదంతా కూడా ప్లాస్టికే. ఇక్కడ కిందన ఇక్కడ గ్రిల్స్ ఇస్తున్నారు. ఆ గ్రిల్ కిందన ఒక ఎల్ఈడి బల్బ్ ఉంటుంది. ఈ బల్బ్ అన్నది ఛార్జ్ చేసేటప్పుడు అలాగే యూజ్ చేసేటప్పుడు ఇండికేషన్ అయితే వస్తూ ఉంటుంది. కిందన టైప్ సి పోర్ట్ ఉంది. వీళ్ళ బ్రాండింగ్ హలోనిక్స్. ఇంకా కిందికి వచ్చినట్లయితే input five volts D C one amps అనేది మెన్షన్ చేస్తూ మ్యానుఫ్యాక్చర్ డేట్ అన్నది ఇక్కడ మంత్ ఇయర్ మెన్షన్ చేశారు. ఇక అలా వెనక్కి గనక వెళ్ళినట్లయితే ఇక్కడ బటన్ ఉంటుంది. ఈ బటన్ ప్రెస్ చేసి మనం ఇది యూజ్ చేసుకోవచ్చు. పైనంతా ఎల్ఈడి బల్బులా ఉన్న కిందికి వచ్చేసరికి స్క్వేర్ టైప్ ఆకారంలో ఉంది. అలాగే ఇక్కడ ఒక మనకు రింగ్ ఒకటి ఇస్తున్నారు హ్యాంగ్ చేసుకోవడానికి. ఇక ఇటువంటి యూనిక్ డివైసెస్ గురించి మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ ఛానల్ ఉంది కదా, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడి నుంచి మీరు జాయిన్ అవ్వాలంటే జాయిన్ అయిపోవచ్చు. ఇప్పుడు దీని యూసేజ్ ఏంటన్నది మనం ఇప్పుడు చూద్దాం. దీన్ని టార్చ్లా మనం ఉపయోగించుకోవచ్చు ఒకటి. రెండవది ఏంటంటే మనం ఇలా వేలాడదీసి పెండెంట్ హోల్డర్ ఉంటుంది కదా, అందులో మనం బల్బ్ పెట్టి ఎలా వేలాడదీస్తామో అలా దీన్ని ఇలా వేలాడదీసి వెలిగించుకోవచ్చు. ఒక రీడింగు లేదా ఏదైనా పని చేసేటప్పుడు ఇలా వేలాడదీసుకొని దీన్ని ఉపయోగించుకోవచ్చు. అందుకని చెప్పేసి వెనకాల హుక్ ఒకటి ఇస్తున్నారు, అలాగే దానికి ఒక రిమూవబుల్ రింగ్ ఇస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే టేబుల్ లైట్ లా కూడా వాడుకోవచ్చు. ఇలా మనం టేబుల్ పై అలా ఉంచినట్లయితే అలా ఉండిపోతుంది.
ఆ కిందన బాటం కూడా అలానే ఉంది, స్క్వేర్ టైప్ ఉంది కదా, ఇలా మనం పెట్టేస్తే అలా ఉండిపోతుంది. ఆ విధంగా కూడా వాడుకోవచ్చు. ఇలా మూడు విధాలుగా మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఇక నాలుగు రకాలుగా ఇది పనిచేస్తుందని చెప్పాను కదా. ఈ నాలుగు రకాలుగా అన్నది ఇక్కడ ఉన్నటువంటి బటన్ సహాయంతో మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. బటన్ ఒకసారి ప్రెస్ చేసినట్లయితే చూడండి లైటింగ్ ఎలా వెలుగుతుంది. అలానే మరొకసారి ప్రెస్ చేసినట్లయితే వస్తున్నటువంటి లైటింగ్లో సగం లైటింగ్ అయితే వస్తుంది. త్రీ హండ్రెడ్ లుమెన్ అని చెప్పాను కదా, వన్ ఫిఫ్టీ లుమెన్కు ఇది వచ్చేస్తుంది, లైటింగ్ అన్నది తగ్గిపోతుంది. అలాగే ఇంకొకసారి బటన్ ప్రెస్ చేసినట్లయితే సిగ్నల్ ల్యాంప్, ఇలా మనం సిగ్నల్ ఇవ్వడానికి కొంతమందికి వీటి అవసరమైతే ఉంటుంది. ఇది మూడు రకాలు. నాలుగో రకం ఏంటంటే మనం ఈ బటన్ హోల్డ్ చేసి పట్టుకుంటే లైటింగ్ అన్నది ఇంక్రీజ్ అవుతుంది, అలానే డిస్క్రీజ్ అవుతుంది. అలాగా అంటే లైటింగ్ పెరిగి అలా తగ్గిపోతూ ఉంటుంది. మనకు ఎంత లైటింగ్ కావలిస్తే అక్కడ గనక ఈ హోల్లో ఉన్నటువంటి బటన్ మనం రిలీజ్ చేస్తే ఆ లైటింగ్లో ఇది ఉండిపోతుంది. అంటే ఫుల్ లైటింగ్ నుంచి లో లైట్ వరకు మధ్యలో ఎంత లైటింగ్ కావలిస్తే అంత లైట్లో మనం ఇది పెట్టుకోవచ్చు. ఇలా నాలుగు రకాలుగా ఇది పనిచేస్తుంది. ఇంకా దీన్ని మొబైల్ ఛార్జింగ్తో ఛార్జింగ్ పెట్టుకోమని చెప్పాం కదా. ఛార్జింగ్ పెట్టగానే ఇక్కడ ఏంటంటే ఎల్ఈడి బ్లింక్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఛార్జ్ ఫుల్ అయిపోతుందో ఎల్ఈడి గ్లో అన్నది కంటిన్యూగా వెలుగుతూ ఉంటుంది. అంటే స్టేబుల్గా వెలుగుతూ ఉండేటప్పుడు ఛార్జ్ అయిపోయిందని మనం తీసేసుకోవాలి. ఛార్జ్ కట్ ఆఫ్ ఏమీ ఉండదు, మనమే చూసుకొని తీసుకోవాలి. ఎవరికైతే ఇన్వర్టర్ సదుపాయం ఉండదో అటువంటి వాళ్ళకు బయటకు టార్చ్లు ఇప్పుడు పెద్ద వినియోగం లేదుగా, సెల్ అన్నీ పట్టుకెళ్తున్నారు. అటువంటి సమయాల్లో సెల్ కన్నా కాస్త లైటింగ్ కావాలంటే ఇది పట్టుకుని వెళ్ళొచ్చు. చదువుకున్న పిల్లలు ఎవరైనా ఉంటే రీడింగ్ కోసం, అంటే ఇన్వర్టర్ సదుపాయం లేని వాళ్ళు ఇది యూజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే రీఛార్జబుల్ బల్బులు, అదే ఇన్వర్టర్ బల్బులు వినియోగిస్తుంటారు కదా ఇన్వర్టర్ సదుపాయం లేని వాళ్ళు. ఆ లైట్స్ ఏంటంటే కంటిన్యూగా ఆన్లో ఉంటేనే అది ఛార్జ్ అవుతుంది. కరెంట్ లేని సమయంలో డిశ్చార్జ్ అయిన తర్వాత మళ్ళీ ఛార్జ్ అవ్వాలంటే లైట్ కంటిన్యూగా వెలగాలి. అలా వెలిగించకుండా అవసరమైనప్పుడు ఆన్ చేసి మళ్ళీ ఆఫ్ చేసే క్రమంలో ఆ లైట్స్ వేగంగా పోతున్నాయి అన్నమాట. చాలా వరకు ఇన్వర్టర్ బల్బులు తెచ్చినప్పుడే బాగుంటాయి, తర్వాత పోతున్నాయంటే రీఛార్జ్ అన్నది పర్ఫెక్ట్గా అవ్వదు. కానీ దీనికి అటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. దీన్ని మనం మాన్యువల్గా మనం ఛార్జింగ్ పెట్టుకుంటాం. ఛార్జింగ్ పెట్టేటప్పుడు బల్బు ఆఫ్లో ఉంటుంది, సో ఇదైతే పోదు. అదైతే లైట్ వెలిగేటప్పుడే ఛార్జ్ అవుతుంది, లైట్ ఆఫ్ చేసేటప్పుడు ఇంకేమీ ఉండదు. అందుకని ఆ బల్బులు పోతున్నాయి. ఆ ప్లేస్లో ఇది మనం ఉపయోగించుకోవచ్చు, కాకపోతే పైన ఉండదు, లేదా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఎక్కడికైనా టూర్స్ క్యాంపెయిన్కి వెళ్ళేటప్పుడు అక్కడ కావలిస్తే ఈ లైట్స్ మనం వినియోగించుకోవచ్చు అన్నది నా అభిప్రాయం కాదు, కంపెనీ వాళ్ళ అభిప్రాయం. ఇక ఇది మీరు కొనాలనుకుంటే లింకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. దీని బ్యాకప్ టైం ఫోర్ అవర్స్ వస్తుందని వీళ్ళు మెన్షన్ చేశారు. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చాలామందికి ఉపయోగపడుతుందన్న విషయం మీకు తెలుసు కదా, ఇంకెందుకు ఆలస్యం, వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.